హలో కాకా ఎవ్రీవన్, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. మన ఏపీ నుంచి కానీ, తెలంగాణ నుంచి కానీ, కర్ణాటక నుంచి కానీ, అసలు ఏ నుంచి కానీ, మన కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర ఏ నుంచి కానీ గోవాకి రావాలనుకుంటే గాయస్, స్పెషల్లీ మన కొత్తగూడెం, భద్రాచలం, మన ఖమ్మం డిస్ట్రిక్ట్ ప్రజలకి the low budget Goa tour package just only 4500 రూపాయలు. తీసుకునే 4500 రూపాయలు. Please don't confuse. మీరు చక్కగా డైరెక్ట్ గోవాకి వచ్చేయండి టికెట్ చేసుకొని. దిగగానే గోవాలో ముందుగా మీకు పడుకోవడానికి 3 nights 4 days AC room accommodation ఇచ్చేస్తాను నా దగ్గర రాగానే. అదే రోజు ఒకవేళ మీరు బ్యాచిలర్ అయితే ఆ రోజు నైట్ రష్యన్ పబ్ పార్టీ అని ఉంటుంది, అన్లిమిటెడ్ డ్రింక్, ఫుల్ ఎంజాయ్ చేస్తారు మందు తాగి. అదే 4500 రూపాయలు రెండో రోజు వచ్చేసి మీకు boat party with water sports లేదా అంబోలి water fall with water sports, scuba diving చేపిస్తాను. అదే 4500 రూపాయల్లో మూడో రోజు ఫుల్ గోవా టూర్ చూపిస్తాను, నార్త్ గోవా టూర్ లేదా సౌత్ గోవా టూర్. ఓవరాల్గా ఒక్కరు 4500 రూపాయల్లోనే గోవా టూర్ కంప్లీట్ చేయించుకొని పోతారు. లో బడ్జెట్లో గోవాలో రూమ్స్ అండ్ కాటేజెస్ అంతా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి గైస్. బీచ్ అయితే బొరాన్ బొరాన్ ఉంది. ఏమంటున్నా, 9963556108, North Goa, Calangute beach, Tilak Tours and Travels. Welcome to Goa everyone. కాకా, బీచ్ అయితే బొరాన్ బొరాన్ ఉంది కాకా. ఏమంటున్నా, వేరే లెవెల్ ఉంది గాయస్. వైబ్ అయితే బొరాన్ బొరాన్ ఉంది కాకో కాకా.